Nandamuri వంశం మూడు తరాల చరిత్ర. ఇంట్లోనే మహానటుడు, బాబాయ్ మాస్ హీరో, తండ్రి కూడా మంచి నటుడు. ఇంతటి బ్యాక్గ్రౌండ్ ఉన్న కుటుంబం నుంచి వచ్చి అంచనాలు నిలబెట్టుకోవడం అంటే చిన్న విషయం కాదు. అది చేతకాకే అదే కుటుంబం నుంచి వచ్చిన కొందరు హీరోలు ఇప్పటికీ స్టార్స్ కాలేకపోయారు. కానీ అందరి అంచనాలు నిలబెట్టి తాతకు తగ్గ మనవడు, బాబాయ్కు తగ్గ అబ్బాయి అని నిరూపించుకున్నాడు Jr NTR. 1983 మే 20న జన్మించాడు ఈయన. నేటితో సరిగ్గా 42 వసంతాలు పూర్తి చేసుకుని 43వ వడిలోకి అడుగుపెట్టాడు జూనియర్. చిన్ననాటి నుంచే సినిమా కుటుంబంలో పెరగడంతో నటన వైపు ఆసక్తి చూపించాడు ఎన్టీఆర్. అయితే చిన్నప్పుడు మాత్రం చాలా అల్లరి పిల్లోడే. అమ్మ శాలిని ఈయన తుంటరి వేషాలు తట్టుకోలేక హాస్టల్లో వేసింది కూడా. అక్కడ కూడా చేతులు కాళ్లు కొరికేసి మరీ వచ్చేంత చిలిపితనం తారక్ సొంతం. స్నేహం అంటే ప్రాణమిస్తాడు. తనకంటే వయసులో పెద్దవాళ్లతోనే ఎక్కువగా స్నేహం చేస్తాడు ఈయన. సినిమాల్లో కూడా నూనూగు మీసాల వయసులోనే వచ్చాడు. ఇంకా చెప్పాలంటే సరిగ్గా మీసం కూడా రాని వయసులో బాలరామాయణంతో 1997లో ప్రేక్షకుల ముందుకొచ్చాడు ఈయన. ఆ తర్వాత నాలుగేళ్లకు అంటే 2001లో నిన్ను చూడాలని అంటూ సోలో హీరోగా పరిచయం అయ్యాడు. అచ్చంగా తాతలాగే ఉన్నాడే అనే పేరు తెచ్చుకున్నాడు. ఇక స్టూడెంట్ నెంబర్ 1 సినిమాతో సంచలన విజయం సాధించి నేనున్నాను అని గుర్తు చేశాడు. వెంటనే ఫ్లాప్స్ వచ్చినా కూడా 2002లో వచ్చిన ఆది సినిమాతో ఇండస్ట్రీ రికార్డులకు చెక్ పెట్టాడు. 19 ఏళ్ల వయసులోనే సంచలన విజయం అందుకున్నాడు. ఆ మరుసటి ఏడాది రాజమౌళి తెరకెక్కించిన సింహాద్రి సినిమా Jr NTR కెరియర్ ను మార్చేసింది. 20 ఏళ్ల వయసులోనే రికార్డులన్నీ తన పేర రాసుకున్నాడు. మాస్ హీరోగా చక్రం తిప్పడం మొదలు పెట్టాడు. 2003లోనే సింహాద్రి సినిమా దాదాపు 27 కోట్ల షేర్ వసూలు చేసింది. అప్పటి వరకు తెలుగు సినిమా కలలో కూడా చూడని కలెక్షన్స్ అవి. వయసుకు మించిన ఇమేజ్ రావడంతో 4 ఏళ్ల పాటు నానా యాతన పడ్డాడు ఎన్టీఆర్. సాంబా, రాఖీ లాంటి సినిమాలు యావరేజ్ అనిపించాయే కానీ కోరుకున్న విజయం మాత్రం రాలేదు. అలాంటి సమయంలో 2007లో మళ్లీ రాజమౌళి వచ్చి యమదొంగతో విజయం అందించాడు. అక్కడి నుంచి మళ్లీ గాడిన పడిన ఎన్టీఆర్ కంత్రితో ఫ్లాప్ ఇచ్చాడు. కానీ వెంటనే అదుర్స్, బృందావనం, బాద్షా లాంటి సినిమాలతో సత్తా చూపించాడు. మధ్యలో ఫ్లాపులు వచ్చినా కూడా టెంపర్ నుంచి తనకంటూ కొత్త పంథా క్రియేట్ చేసుకున్నాడు. నాన్నకు ప్రేమతో, జనతా గ్యారేజ్, జైలవకుశ, అరవింద సమేత, RRR, Devara ఇలా 10 ఏళ్లుగా అప్రతిహిత జైత్ర యాత్ర చేస్తున్నాడు ఎన్టీఆర్. ప్రస్తుతం హృతిక్ రోషన్ తో వార్ 2 అనే మల్టీ స్టారర్ చేస్తున్నాడు జూనియర్. దాంతోపాటు ప్రశాంత్ నీల్ సినిమా సెట్స్ మీద ఉంది. ఆ వెంటనే కొరటాల శివ దేవర 2 కూడా ఉంది. ఇన్నేళ్ల తన ప్రయాణంలో ఎన్నో ఒడిదుడుకులు చూశాడు తారక్. వయసుకు మించిన పనులు చాలానే చేశాడు. మధ్యలో 2009లో తెలుగుదేశం పార్టీ తరపున రాష్ట్రమంతా తిరిగి ప్రచారం చేశాడు. అదే సమయంలో పెద్ద ప్రమాదం నుంచి బయటపడ్డాడు. అలా 25 ఏళ్ల వయసులోనే రాజకీయాల రుచి కూడా తెలుసుకున్నాడు. అప్పటి నుంచి రాజకీయాలకు దూరంగా ఉన్నాడు Jr NTR. నాన్న పోయిన తర్వాత అన్నకు అన్ని తానే అయ్యాడు. ఇలా ఎన్నో చేశాడు, ఇంకా చేస్తూనే ఉన్నాడు. ప్రతి విషయంలోనూ తాత పేరు నిలబెడుతూ ముందుకెళ్తున్నాడు. ఎప్పటికైనా తెలుగుదేశం పార్టీని కూడా నడిపిస్తాడని ఆయన అభిమానులు ఆశిస్తున్నారు. ఈ నందమూరి చిన్నోడు ఇలాంటి పుట్టినరోజులు ఇంకా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా మనం కూడా కోరుకుంటూ మరోసారి పుట్టినరోజు శుభాకాంక్షలు.